హాయ్, అందరికీ నమస్కారం. నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. మన ఆంధ్ర ప్రజలకి బాబు గారు కూటమి ప్రభుత్వం, బాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి మనందరికి పైన వరాలు జల్లు కురిపించారు. మీ అందరూ సంక్రాంతి పండగ కానించి ప్రతిరోజు బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేసి చూస్తుండండి. ఎందుకంటే వీటి నుంచి ఏ డబ్బులు పడతాయో చూసుకొని పండగ ఖర్చులకు వాడుకోవాలని, మీ పిల్లలకి మంచి బట్టలు బట్టలు కొనిచ్చి సంక్రాంతి పండగ బాగా సెలబ్రేషన్ చేసుకోమని మన ముఖ్యమంత్రి గారు నిన్న క్యాబినెట్ సమావేశంలో వరాలు జల్లు అలా కురిపించాడు. ఆ వరాలని మీరు అందిపుచ్చుకోవాలని సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు కాబట్టి ఆ పథకాల వల్ల మీరందరూ బ్యాంకీ అకౌంట్లో డబ్బులు గలగలలాడతాయి కాబట్టి మీరు పండగని బ్రహ్మాండంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుని స్టా బాగా మన సంక్రాంతి పండుగని బాగా జరుపుకోండి. ఎందుకంటే ఇప్పుడు దాకా కూటమి ప్రభుత్వం పథకాలు రాలేదని అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఈ క్యాబినెట్ ఇన్ని క్యాబినెట్లు అయిపోయినాయి. కానీ ఈ క్యాబినెట్కి ఒక ప్రత్యేకత ఎందుకు ఉందంటే ఈ క్యాబినెట్లో ఆరు పథకాల గురించి ఇంప్లిమెంట్ గురించి మాట్లాడారు కాబట్టి ఆ ఇంప్లిమెంట్ రేపు జరుగుద్దా జరగదా అని రేపు సంక్రాంతి పండగకి ఇవన్నీ వస్తాయో రావో అని జనాలు ఎదురు చూస్తున్నారు. కానీ వస్తాయని కొంతమంది, రావని కొంతమంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమా అనేది కూడా కాలమే నిర్ణయించుద్ది. బాబు గారు ఇలా బూరిడి చేయడం, గారిడి చేయడం బాబు గారికి అలవాటేలే, అవన్నీ టీవీలకి ఛానల్కి పరిమితం చేస్తారని చాలామంది పబ్లిక్ అనుకుంటున్నారు. అలాగే ఇది ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అనేది అందితే ఎంతో కొంత ఉపయోగపడతాయని చాలామంది సంతోషపడుతున్నారు. కానీ ఇది ఎంత దూరం వెళ్ళుద్ది అనేది మనం చూడాలి.